ఈ నూతన సంవత్సరంలో మీరు తలపెట్టిన అన్ని కార్యక్రమాలు విజయవంతం కావాలని, శుభాలు కలగాలని, సంక్రాంతి పండుగ వెలువగా వేయాలని శుభాకాంక్షలు. నంద్యాల నీటిపారుదల చైర్మన్ చాబోలు ఇలియాజ్.
ముఖ్యంగా ఇప్పుడు ఈ సంవత్సరంలో నాకు ఎన్ఎండి ఫారూక్ గారు ఒక పదవి ఇవ్వడం జరిగింది. అట్లనే ఫిరోజ్ గారికి, ఫయాజ్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నాయకులకు అందరికీ నూతన సంవత్సరాలు తెలుపుకుంటున్నాం. మీద నమ్మకం పెట్టి ఎన్ఎండి ఫారూక్ సారు నాకు పదవి ఇవ్వడం జరిగింది. అంటేనే నీటి సంఘం పదవి డిసిగా, డిస్ట్రిక్ట్ చైర్మన్గా చేశారు. రైతులందరూ నా మీద నమ్మకం పెట్టినందుకు నేను వాళ్ళకు అండదండగా ఉండాలని, వాళ్ళకు న్యాయం చేస్తానని, రైతులు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. మరొకసారి నూతన సంవత్సరము శుభాకాంక్షలు తెలుసుకున్నాను.